గారి నాయకత్వం, దాసరి మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా జూలపల్లి మండలంలో చీమలపేట గ్రామంలో మా ఎంపీటీసీ, సర్పంచ్, సీనియర్ నాయకులు పిచ్చన్న మరియు రాజేశం, మిగతా పెద్దలందరితో, విలేజ్ ప్రెసిడెంటు మరియు సీనియర్ నాయకులందరితోని ఈరోజు గడప గడపకు మేము వెళ్ళి మన కేసీఆర్ గారు ఆశీర్వదించి బీఫామ్ ఇచ్చి మూడోసారి ముచ్చటగా గెలిసిరా అని పంపిస్తే, దాంట్లో భాగంగా దాసరి మనోహర్ రెడ్డి గారికి కారు గుర్తుకు ఓటేయాలని మనం ఇంటింటికి వెళ్ళి అడిగిన సందర్భంలో నిజంగా వారిచ్చే స్పందన, అయ్యా మాకు పింఛన్ వచ్చింది, అయ్యా మాకు కళ్యాణ లక్ష్మి వచ్చింది, అయ్యా మాకు సీఎంఆర్ఎఫ్ వచ్చింది, మాకు రైతు బంద్ వచ్చింది, మాకు రైతు బీమా వచ్చింది, మా ఇంటికి కేసీఆర్ కిట్ వచ్చింది. ఈ విధంగా ప్రతి ఇంట ప్రతి గడపన ఇంటింటా కేసీఆర్, గడప గడపన సంక్షేమం అనే విధంగా ఈ పల్లెలో మాకు కనిపించింది. అదే కాకుండా నాడు ఏనాడు లేని విధంగా మమ్మలను తెలుకుంటలో ఉన్న ఆమ్లెట్గా ఉన్న ఈ గ్రామాన్ని ఒక ప్రత్యేకమైన గ్రామ పంచాయతీగా మీరు పెట్టించి ఎంతో అద్భుతంగా మాది అభివృద్ధి చెందడంలో ముందున్నాం. దాంట్లో దాసరి మనోహర్ రెడ్డి గారి ఘనత, వారి కృషి వల్లనే ఈరోజు మాది ప్రత్యేకంగా మాది గ్రామ పంచాయతీ అయిందని వారు తెలుపుతుంటే సంతోషం అనిపించింది. తప్పనిసరిగా అందరం కూడా మమేకమై ముప్పై తారీఖు నాడు దాసరి మనోహర్ రెడ్డి గారికి ఓటేసి కేసీఆర్ ప్రభుత్వాన్ని సమర్థించి కేసీఆర్ని మూడోసారి ముఖ్యమంత్రిగా, దాసరి మనోహర్ రెడ్డి గారిని మూడోసారి ఎమ్మెల్యేగా చేసేదాకా మేమందరం కంకణబద్ధులం ఉంటామని ఇటు మహిళలు, యువత మరియు రైతులు ప్రతి ఒక్కరు కూడా అంటుంటే వారందరూ కూడా చేతులు జోడించి శిరసు వంచి దాసరి మనోహర్ రెడ్డి పక్షాన, నా పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా, మన కార్యకర్తలందరూ కూడా ఈ రోజు నుంచి ఒక దీక్ష తీసుకున్నట్టు, ఓ హనుమాన్ దీక్ష, ఒక అయ్యప్ప దీక్ష తీసుకున్నట్టు ప్రతిరోజు మన పాట ఏంటంటే కారు గుర్తుకు ఓటేయాలి, కేసీఆర్ని గెలిపించాలి, ఈ రాష్ట్రాన్ని మనం అద్భుతంగా పురోగతి చేసే విధంగా మనందరం కూడా దాంట్లో కంకణబద్ధులం కావాలి. మీ అందరి సహకారంతో తప్పనిసరిగా పెద్ద ఎత్తున పెద్ద మెజారిటీతోని దాసరి మనోహర్ రెడ్డి గారు గెలవబోతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు వంద సీట్లు గెలుచుకొని మూడోసారి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు కాబోతున్నారు. కాబట్టి మీరందరూ ఏకమై ముందు నడవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, దాసరి మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.